హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties. Friends, ఈరోజు మన రాజమండ్రి తిలక్ రోడ్లో 3 BHK east facing flat సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, ఇప్పుడు మన తిలక్ రోడ్లో ఉన్నాం. ఫేమస్ టెంపుల్ తిలక్ రోడ్లోని సాయిబాబా టెంపుల్ అదంతా చూడొచ్చు మీరు. ఇదే రోడ్లో మనకి ఈస్ట్ ఫేసింగ్ 3 BHK flat సేల్కి వచ్చింది. ఒకసారి ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి కూడా చూసేద్దాం. ఫ్లాట్ దగ్గరికి వచ్చామండి. ఇప్పుడు మనకి ఎదుర్కొని కనబడుతుంది ఫ్లాట్ మనకి సేల్కి వచ్చింది 3 BHK. ఈ ఫ్లాట్కి వచ్చి మనకి 3 బాల్కనీస్ వస్తుంది. కిందనంతా వైట్ మార్బుల్స్. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈస్ట్ ఫేసింగ్ చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నంత హాలు చాలా స్పేషియస్గా ఉంటాయి. ఓన్లీ పెయింటింగ్స్ వేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. మన సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. లిఫ్ట్, కార్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. అలాగే లోన్ కూడా ఎనీ బ్యాంక్ లోన్ అవైలబిలిటీలో ఉంది ఈ ఫ్లాట్కి వచ్చి. ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 1500 అండి. 1500 SFT వస్తుంది. UDS వచ్చి 43 వస్తుంది. 43 గజాలు వస్తుంది ఫ్లాట్కి వచ్చి. టోటల్గా 4 ఫ్లోర్లు అండి. ఫ్లోర్కి వచ్చి 3 ఫ్లాట్స్ ఉంటాయి. మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చింది. ఇప్పుడు మనం ఎదుర్కొని కనబడుతున్న టీవీ యూనిట్ అండి, చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, మంచి ప్రైమ్ లొకాలిటీలో ఫ్లాట్ వచ్చింది. ఈ అవకాశాన్ని అసలు మిస్ చేసుకోవద్దు. చూడొచ్చు, ఫస్ట్ బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్. ఇది 2 బెడ్రూమ్స్కి ఒకటి కామన్ వాష్రూమ్ వస్తుంది. ఫస్ట్ బెడ్రూమ్ చూసేద్దాం. ఫస్ట్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. కబోర్డ్స్ అంతా చూడొచ్చు. అలాగే సపరేట్ పూజ గది కూడా ఉంది. 2 బెడ్రూమ్స్కి ఒకటి కామన్ వాష్రూమ్ వచ్చింది. థర్డ్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది.
ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. సెకండ్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. చూడొచ్చండి కబోర్డ్స్ అంతా, పైన సీలింగ్స్ కానీ. మనం ఓన్లీ పెయింటింగ్స్ వేసుకుంటే సరిపోద్ది, ఒక రూపాయి పెట్టుబడి కూడా లేదు. ఇప్పుడు చూడబోయేది బాల్కనీ అండి. చాలా లాంగ్ బాల్కనీ ఇది, చూడొచ్చు. మంచి ప్రైమ్ లొకాలిటీలో వచ్చిందండి ఫ్లాట్ అనేది. ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. తిలక్ రోడ్ అంటే మనందరికీ తెలిసిందే కదండి. ఇటు జైన్ రోడ్డుకి, ఇటు ఏవీ రోడ్డుకి, రామాలయం సెంటర్కి, విఎల్పురానికి అన్నిటికీ చాలా సెంటర్లో ఉంటుంది తిలక్ రోడ్ అనేది, అన్నిటికీ దగ్గరండి. ఇది వచ్చి సపరేట్ పూజ గది అండి. ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ బాల్కనీ అండి. బాల్కనీలో మన కామన్ వాష్రూమ్ ఇచ్చారు 2 బెడ్రూమ్స్కి, చూడొచ్చు.
స్పేషియస్ బాల్కనీ, గ్రిల్స్ కూడా వేసి ఉంది, చూడొచ్చు మీరు. మన ఎదురుగుండా కనబడుతుంది 2 బెడ్రూమ్స్కి కామన్ వాష్రూమ్ అండి. అది వాష్రూమ్ కూడా చాలా స్పేషియస్గానే ఉంటుంది. అలాగే ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి మనకి 10 ఇయర్స్ అవుతుందండి. రీసెంట్గా రినోవేషన్ చేశారు మొత్తం అంతా, బిల్డింగ్ అంతా. ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. థర్డ్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్స్, కబోర్డ్స్ కూడా చేసి ఉంటుంది. అలాగే ఐరన్ కబోర్డ్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చి మనకి ఐరన్ కబోర్డ్ అండి. పైన కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది, చూడొచ్చు మీరు. ఇది వచ్చి అటాచ్డ్ వాష్రూము థర్డ్ బెడ్రూమ్కి. వెంటిలేషన్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, గాలి వెళ్తే చాలా బాగుంది. అలాగే మీరు ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. మంచి ప్రైమ్ లొకాలిటీలో వచ్చింది 3 BHK east facing flat. ఇలాంటి లొకాలిటీలో ఫ్లాట్స్ గురించి చూసే వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నంబర్కి వెంటనే కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేట్ విషయం మీరు ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు డైరెక్ట్గా. ఇది వచ్చి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో కూడా కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. ఇప్పుడు చూడబోయేది మన కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో కూడా మనకు మొత్తం టోటల్గా కబోర్డ్స్ అని చేసి ఉంటుంది, చూడొచ్చు.
అలాగే పైన కూడా స్టోరేజ్ చేసుకోవడానికి స్పేస్ ఉంది. మనకి ఫ్లాట్కి వచ్చి మనకి రూపాయి పెట్టుబడి లేదండి. చక్కగా క్లీనప్ చేసుకుని పెయింటింగ్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లాట్ అనేది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. తిలక్ రోడ్ అంటే చాలా బాగుంటుంది మనకి, అన్నిటికీ దగ్గరగా ఉంటుంది. ఇప్పుడు మనం చూడబోయేది థర్డ్ బాల్కనీ అండి. అండ్ వాష్ ఏరియా కూడా. 3 సైడ్ 3 బాల్కనీస్ వచ్చాయి, లాంగ్ బాల్కనీస్. ఈ బాల్కనీలో కూడా మనకి గ్రిల్స్ అన్ని వేసి ఉంది, చూడొచ్చు. అలాగే ఇక్కడ వాషింగ్ మిషన్ ట్యాప్ కూడా ఇచ్చారు. అది వచ్చి స్టోరేజ్ చేసుకోవడానికి స్పేస్ చాలానే ఉంది. అలాగే ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి 74 lakhs చెప్తున్నారండి. 74 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నంబర్ కాల్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.